ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి డిసెంబర్ 4వ తేదీన గోచార ఫలితాలు ఎలాగుంటాయనే విషయాన్ని మనం ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలకి చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి ఈ కుంభరాశికి చెందిన జాతకులకి డిసెంబర్ 4వ తేదీన గోచార ఫలితాలను కనుక మనం ఒకసారి చూసుకుంటే, చతుర్థ స్థానంలో సంచారం చేస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వల్ల ఈ రాశికి చెందిన జాతకులు ఈ రోజున కొంచెం ఆరోగ్యపరంగా కానీ, ప్రయాణపరంగా కానీ, కుటుంబ పరంగా కానీ ఖచ్చితంగా కూడా మీరు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. మీరు ఉద్యోగాల్లో కానీ, వ్యాపారాలు కానీ, ఇతర శ్రామిక రంగాల్లో కానీ విపరీతమైన పని ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది, అన్రెస్ట్ ఉంటుంది, విశ్రాంతి లేకపోవటం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. దానివల్ల మానసికంగా, శారీరకంగా కూడా మీరు ఈ రోజున ఎక్కువగా ఒత్తిడి ఫీల్ అయ్యే అవకాశం ఉంటుంది. మానసికంగా ఎక్కువగా కొంచెం అసహనానికి గురయ్యే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. దానివల్ల బలహీనపడే అవకాశం ఉంటుంది, శారీరకంగా బలహీనపడే అవకాశం ఉంటుంది, అనారోగ్య సూచనలు కనిపిస్తున్నాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే మీరు ఎక్స్పెక్ట్ చేయని పరిస్థితులు, మీరు ఊహించని పరిస్థితులు ఈ రోజున కొన్ని మీకు ఎదురవటం వల్ల మీరు కొంచెం మానసికంగా ఆందోళనకు గురవుతారు, మానసికమైన ఇబ్బందికి గురవుతారు, మానసికమైన బాధకి గురవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అందువల్ల ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ రాశికి చెందిన జాతకులు ఇతరులను ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు నమ్మకండి. ఇతర నిర్ణయాలకు మీరు ఎక్కువగా ప్రాధాన్యం ఇవ్వకండి. మంచైనా చెడైనా మీ వ్యక్తిగతంగా మీరు తీసుకునే నిర్ణయాల మీదే మీరు ఆధారపడండి. ఇతరులు వాళ్ళు ఏదో చెప్పారని, వీళ్ళేదో చెప్పారని వాళ్ళ సలహాలు పాటించే ప్రయత్నం చేయకండి అన్న విషయాన్ని గమనించాలి. ఎందుకంటే ఇతరులు మిమ్మల్ని మ్యానిపులేట్ చేసే అవకాశాలు ఉంటాయి, ఇతరులు మిమ్మల్ని తప్పుదోవ పట్టించే అవకాశాలు ఉంటాయి. అందువల్ల అలాంటి పరిస్థితులు ఎదురవుతాయి. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు మీ వ్యక్తిగత నిర్ణయాలకే ప్రాధాన్యం ఇవ్వాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే మీరు చేస్తున్న పనుల్లో కానీ, మీరు చేస్తున్న వ్యవహారాల్లో కానీ కొంతమేర అసంతృప్తి కలిగే అవకాశాలు ఉంటాయి. అంటే మీరు చేస్తున్న పనుల్లో, ఇతర విషయాల్లో చిన్న చిన్న ఇబ్బందులు, ఆటంకాలు, సమస్యలు వస్తే దానివల్ల కొంచెం మీరు మానసికంగా కొంచెం ఇబ్బంది పడే అవకాశాలు ఉంటాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఆరోగ్య విషయంలో కూడా ఈ రాశికి చెందిన జాతకులు జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఆరోగ్యాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు నిర్లక్ష్యం చేయకూడదు. ఆరోగ్యాన్ని జాగ్రత్తగా కాపాడుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఆరోగ్య విషయాల్లో మీరు అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఆర్థిక పరమైన విషయాల్లో కూడా మీరు జాగ్రత్తగా ఉండాలి. ఆదాయం తగ్గుతుంది, ఆ ఖర్చులు బాగా పెరిగిపోతాయి. దానివల్ల ఆదాయం జీరో అయిపోతుంది. ఆదాయం లేనప్పుడు ఎవరైనా కూడా మానసికమైన ప్రశాంతత కోల్పోతారు, మానసికమైన స్థైర్యాన్ని కోల్పోతారు. అందువల్ల జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. ఏ డబ్బులు ఖర్చు పెట్టినా కూడా ప్రతి పైసా కూడా మీరు జాగ్రత్తగా ఖర్చు పెట్టాలి. ప్రతి పైసా కూడా ఆచితూచి ఖర్చు పెట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఇతరత్ర సమస్యలు సామాజిక పరంగా కానీ కుటుంబ పరంగా కానీ సమస్యలు కూడా తలెత్తే అవకాశాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అందువల్ల ఎట్టి పరిస్థితుల్లో కూడా కుంభరాశి వాళ్ళు ఈ రోజంతా కూడా చాలా ఆత్మవిశ్వాసంతో ఉండాలి, ఆత్మబలంతో ఉండాలి, ఆత్మస్థైర్యాన్ని పెంచుకుని మీరు ముందుకు నడవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఆదాయం అంతంత మాత్రంగానే ఉంటుంది, ఆరోగ్యం కూడా అంతంత మాత్రంగానే ఉంటుంది. అలాగే చేస్తున్న పనుల్లో కానీ చేస్తున్న వ్యవహారాల్లో కానీ చిన్న చిన్న ఆటంకాలు, చిన్న చిన్న ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉంటాయి. అలాగే ఈ రోజున విద్యార్థులు కూడా చదువు మీద శ్రద్ధ పెట్టాలి, చదువు మీద ఏకాగ్రత పెట్టాలి, చదువు మీద దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంటుంది. మీ దృష్టి అంతా కూడా చదువు మీద ఉండాలి కానీ ఇతర వ్యాపారాల మీద ఎట్టి పరిస్థితుల్లో కూడా ఉండకూడదు. అలాగే స్త్రీలు కూడా ఈ రోజున ఉద్యోగపరంగా, వ్యాపార పరంగా, కుటుంబ పరంగా, ఆర్థిక పరంగా, ఆదాయ పరంగా, సామాజిక పరంగా ఇలాగ అన్ని రకాలుగా కూడా స్త్రీలు కూడా ఖచ్చితంగా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే మీరు ఉద్యోగం చేస్తున్నా, వ్యాపారం చేస్తున్నా, ఇతర శ్రామిక రంగాల్లో ఉన్నప్పటికీ కూడా ఆయా ప్రాంతాల్లో ఆయా రంగాల్లో మీరు ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది, ఎంత సమయం పాటిస్తే అంత మంచిది అవుతుందనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున మేధో దక్షిణామూర్తి వారి యొక్క నామస్మరణం చేయండి, మేధో దక్షిణామూర్తి యొక్క స్తోత్ర పఠనం చేయండి, మేధో దక్షిణామూర్తి వారి యొక్క అర్చనాది అభిషేకాలు చేయండి. అలాగే శివాలయంలో శివుని చుట్టూ ప్రదక్షిణ చేయటం వల్ల కూడా అద్భుతమైన ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం.